ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 2వ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు యేసు ప్రభువారు కపెర్నహూములో ఆయన ఇంట ఉన్నాడని తెలిసి అనేకులు కూడి రాగా అక్కడ చాలినంత స్థలము లేకపోయెను అని మనం చూస్తూ ఉంటాం. అప్పుడు ఆయన వారికి వాక్యం బోధించుండగా ఒక పక్షవాయువు గల మనుష్యుని నలుగురు మోసుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. అయితే అక్కడ చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయనున్న చోట పైకప్పులో సందు చేసి ఆ పక్షవాయువు గలవారిని ఆ సందులో గుండా పరుపుతోనే కిందకి దింపిరి అని మనం చూస్తూ ఉంటాం. అప్పుడు యేసు ప్రభువారు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని ఆ పక్షవాయువు గలవానితో చెప్పెను అని మనం చూస్తూ ఉంటాం. అయితే అక్కడున్న శాస్త్రుల్లో కొందరు, ఇతడు దేవదూషణ చేయుచున్నాడు, దేవుడు ఒక్కడే తప్ప పాపములు క్షమింపగలవాడు ఎవడని వారి హృదయముల్లో ఆలోచించుకొనిచుండగా, అప్పుడు యేసు ప్రభువారు వారి హృదయ ఆలోచనలను ఎరిగి ఆ దేవుణ్ణి తానే అని, పాపములు క్షమించే అధికారం తనకే ఉందని చెప్పి పక్షవాయువు గలవానితో, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని సెలవీయగా, వెంటనే అతడు లేచి తన పరుపెత్తుకొని వారందరి ఎదుట నడుచుచూ పోగా వారందరూ విభ్రాంతి నుండి మనం ఇలాంటి కార్యములను ఎన్నడూ చూడలేదని చెప్పుకొనిచ్చు దేవుణ్ణి మహిమపరిచిరి అని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అద్భుత సందర్భం మనకు తెలియజేసే అద్భుతమైన ఆత్మీయ సత్యాలు ఏమై ఉన్నాయంటే, మొట్టమొదటిగా యేసు ప్రభువారు పాపములను క్షమించే దేవుడు గనుకనే యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తే, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అని మనం చూస్తూ ఉంటాం. రెండవదిగా పక్షవాయు గలవాని పాపములు క్షమించబడటం ద్వారా ఆ వ్యక్తి స్థితి మారిపోయినట్లు మనం చూస్తూ ఉంటాం. ఏ విధంగా అంటే, నలుగురు చేత మోసుకొని తీసుకొని రాబడిన వ్యక్తి ఇప్పుడు తనకు తానుగా తన పరుపెత్తుకొని తానే నడిచి వెళ్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ఎవరి పాపములైతే యేసు ప్రభు ద్వారా క్షమించబడతాయో వారే యేసు ప్రభు ద్వారా స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు పొందుకోగలరు. మూడవదిగా ఆ పక్షవాయు గలవాడు స్వస్థత పొంది నడిచి వెళ్ళడం చూచిన జనులు ఆశ్చర్యపడినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే జనులు ఆశ్చర్యపడే మహా అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయగల దేవుడు యేసు ప్రభు వారు ఒక్కరే. నాలుగవదిగా తనను విశ్వసించిన వారి పట్ల ఎన్నడూ చూడని మహా అద్భుత కార్యాలు చేయగల దేవుడు యేసు ప్రభు వారు ఒక్కరే. ఆమేన్.